మన దేవుడు ప్రోత్సహించే దేవుడని గడిచిన భాగంలో తెలుసుకున్నాం. దేవుడు యెహోషువను మాటల ద్వారా ప్రోత్సహించాడు. అయితే మాటల ద్వారా మాత్రమే కాకుండా దేవుడు క్రియల ద్వారా కూడా ప్రోత్సహించేటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు క్రియల ద్వారా ఏ విధంగా ప్రోత్సహించాడో ఈ భాగంలో తెలుసుకుందాం. యెహోషువ గ్రంథం 3 నుండి 6 అధ్యాయాలను మనం గమనిస్తే దేవుడు మాటల ద్వారా మాత్రమే కాదు, క్రియల ద్వారా కూడా ప్రోత్సహించేవాడు అనే సంగతి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మనుషులుగా మనకుండేటువంటి గుణానికి దేవునికి ఉండే గుణానికి ఈ వ్యత్యాసం ఉంది. మనలో చాలామంది మాటల మనుషులమే కానీ చేతల మనుషులం కాదు. అంటే మన మాటలు చాలా గొప్ప గొప్ప మాటలు చెప్తాం, గొప్ప గొప్ప మాటలు మాట్లాడతాం. ఒక వ్యక్తిని ప్రోత్సహించే విషయాల్లో కూడా చాలా గొప్పగా చెప్తాం. కానీ పనిచేసే సమయానికి వచ్చినప్పుడు, దాన్ని క్రియల్లో పెట్టే విషయానికి వచ్చినప్పుడు మాటలు చెప్పినంతగా మన క్రియలు ఉండవు. కానీ మన దేవుడు ఆయన మాటల దేవుడు కాదు, చేతల దేవుడు అని ఇశ్రాయేలీయుల యొక్క జీవితంలో వారిని ప్రోత్సహించుటకు ఆయన చేసిన క్రియల ద్వారా నిరూపించుకున్నాడు. యెహోషువ జీవితంలో తన క్రియలను జరిగించి యెహోషువను నాయకుడిగా దేవుడు ప్రోత్సహించాడు, నాయకుడిగా ముందుకి నడిపించిన వాడుగా ఉన్నాడు. దేవునికి ఉన్నటువంటి మరొక లక్షణం, దేవునికి ఉన్న మరొక గుణం ఏంటంటే మాట ఇచ్చి తప్పిపోకుండా ఉండటం. అంటే ప్రోత్సహించే విషయాల్లో మనం కొన్నిసార్లు మాట ఇస్తాం, ఇచ్చిన మాటని నిలబెట్టుకోకుండా తప్పిపోయే వారంగా ఉంటాం. కానీ దేవునికి ఉన్న స్వభావం ఏంటంటే ఆయన మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటాడు. మాట ఇస్తే ఆ మాట ప్రకారంగా ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. సో నష్టము కలిగిన మాట తప్పకుండా మనం ఉండాలని దేవుని వాక్యం మనకు బోధిస్తుంది. ఆ మాట చెప్పిన దేవుడు ఆయన మాట ఇస్తే ఆయన తన మాటను నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తాడు, ఏమైనా చేస్తాడు. యెహోషువకు దేవుడిచ్చిన మాటలను బట్టి యెహోషువ విషయంలో ఆయన చెప్పిన మంచి విషయాలన్నీ నెరవేర్చడానికి యెహోషువను ప్రోత్సహించడంలో దేవుడు చాలా గొప్ప కార్యాలు యెహోషువ పక్షంగా చేసిన వాడుగా ఉన్నాడు. రెండు ప్రాముఖ్యమైన విషయాలు నేను మీ ఎదుటికి తీసుకురావాలనుకుంటున్నాను. దేవుడు ఏ విధంగా యెహోషువను ప్రోత్సహించాడు అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే యెహోషువ గ్రంథం 3వ అధ్యాయంలో ఒక కీలకమైన సంఘటన ఉంది. ఇది యెహోషువ జీవితానికి, యెహోషువ తరములో ఉన్న ఇశ్రాయేలీయుల జీవితానికి ఒక కీలకమైన ఘట్టం. ఈ సంఘటన తర్వాత వారి యొక్క ప్రయాణం ప్రారంభమవుతుంది. అదేంటంటే యోర్దానును దాటేటువంటి సమయం. మోషే యొక్క జీవితంలో ఎర్ర సముద్రాన్ని దాటటము మోషే తరములో ఉన్న ఇశ్రాయేలుకు, మోషేకు ఎంత కీలకమైన అంశమో, యెహోషువ యొక్క జీవితంలో యోర్దానును దాటటం అనేది యెహోషువకు, యెహోషువతో ఉన్నటువంటి ప్రజలకు అంతే కీలకమైనటువంటి విషయం. అయితే యెహోషువకు దేవుడు ఈ విషయంలో ఎలా సహాయం చేశాడు అని ఆలోచన చేస్తే యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 15, 16 వచనాల్లో ఇలా రాయబడింది. అప్పుడు ఆ మందసమును మోయువారు యొర్దానులో దిగిన తర్వాత మందసమును మోయు యాజకుల కాళ్ళు నీటి అంచున మునగగానే పైనుండి పారు నీళ్లు బహుదూరమున సారేతాను నద్దునున్న ఆదామను పురమునకు దగ్గర ఏకరాశిగా నిలిచెను. లవణ సముద్రమును అరాబా సముద్రమునకు పారునవి బొత్తిగా ఆపబడెను. నేను ఇప్పుడు గుర్తు చేసినట్టుగానే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తుల నుండి బయటకు వచ్చిన తర్వాత వారు ఎర్ర సముద్రాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. దేవుడే ఎర్ర సముద్రం ముంగిటకు వాళ్ళని తీసుకెళ్ళి నిలబెట్టాడు. ఆ సమయంలో దేవునికి ఇశ్రాయేళ్లకు మధ్యవర్తిగా మోషే ఉండి ఇశ్రాయేళ్ళ ప్రజలను నడిపించాడు. దేవుడు మోషేను బలపరిచి మోషే ద్వారా ఎర్ర సముద్రంలో వారికి మార్గాన్ని కలిగించిన వాడుగా ఉన్నాడు. కానీ ప్రస్తుతము ఇప్పుడు యెహోషువ వంతు వచ్చింది. యెహోషువ ఇశ్రాయేళ్ళ పక్షంగా నిలబడి ఇశ్రాయేళ్లకు ఈ యొర్దాను నదిని దాటే విషయంలో సహాయం చేయవలసిన వాడై ఉన్నాడు. అయితే దేవుడు నిజంగా యెహోషువను ఈ సందర్భంలో వాడుకున్నాడు. ఇక్కడ చదివిన మాటల ప్రకారము మనం చూస్తే దేవుడు యెహోషువకు ఒక మాట చెప్పాడు, నేను మోషేకు తోడై ఉన్నట్టుగా నీకు నువ్వు తోడై ఉంటాను అన్నాడు. ఇంతకుముందు మోషే దేవుని యొక్క కార్యాలను జరిగిస్తూ ఉంటే యెహోషువ చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు దేవుని కార్యములను యెహోషువ జరిగించాల్సిన సమయం వచ్చింది. యెహోషువ పక్షంగా దేవుడుండి యెహోషువను ఘనపరుస్తూ దేవుడి కార్యాన్ని జరిగించాడు. ఈ మందసాన్ని మోసేటువంటి యాజకుల కాళ్ళు ఆ యొర్దాను నీళ్లకు తగలగానే దేవుడు ఆ నీళ్లను ఏకరాశిగా మార్చివేసి ఇశ్రాయేలులకు ఆ యొక్క యొర్దాను నదిని దాటే విధంగా సహాయం చేసిన వాడుగా ఉన్నాడు. ఇది వారి కన్నుల ఎదుట జరిగిన ఒక గొప్ప అద్భుతం. ముఖ్యంగా యెహోషువ ద్వారా జరిగినటువంటి గొప్ప అద్భుతం, యెహోషువ యొక్క జీవితంలో జరిగినటువంటి గొప్ప అద్భుతం. ఇందులో ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటివెన్నో యెహోషువ తన జీవితంలో చూశాడు, కానీ మోషే ద్వారా దేవుడు వాటిని జరిగిస్తుండగా చూశాడు. ఇప్పుడు దేవుడు యెహోషువతో ముందుగానే చెప్పి ఈ ప్రజల ఎదుట నిన్ను నేను గొప్ప చేస్తానని ముందుగా చెప్పి గొప్ప అద్భుతమైన కార్యాన్ని యెహోషువ ద్వారా ఆ ప్రజల ఎదుట చేసి నిజంగా నేను నీకు తోడుగా ఉంటానని దేవుడు చెప్పిన మాటను నిలబెట్టుకున్నవాడుగా ఉన్నాడు. గమనించాలి, ఆయన మాట చెప్పాడు, ప్రోత్సహించాడు, మాట ఇచ్చి నేను నీకు తోడుగా ఉంటానని. ఇప్పుడు ఈ కార్యాన్ని జరిగించి ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ నిజంగా దేవుడు నాకు తోడుగా ఉన్నాడని యెహోషువ అనుకోవడానికి, ఇశ్రాయేలు ప్రజలందరూ అనుకోవటానికి దేవుడు సహాయం చేసి గొప్ప ప్రోత్సాహాన్ని వారికి అనుగ్రహించిన వాడుగా ఉన్నాడు. రెండవదిగా మనం ఇక్కడ గమనించాల్సిన రెండవ సందర్భం ఏంటంటే యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూసేటువంటి ఒక కీలకమైన అంశం యెరికో అనేటువంటి పట్టణం.
ఈ యెరికో అనేటువంటి పట్టణాన్ని ఇశ్రాయేలీలు, యెహోషువ తరములో ఉన్న ఇశ్రాయేలీలు మొట్టమొదటిసారిగా ఎదుర్కోవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 1-5 వచనాలు చూస్తే, ఆ కాలమున ఇశ్రాయేలీల భయము చేత ఎవడునూ వెలుపలికి పోకుండను లోపలికి రాకుండను యెరికో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడెను. మానక, 5వ వచనం, మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినునప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును గనుక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురు అనెను. యొర్దాను దాటిన తర్వాత ఇశ్రాయేలీలు యెరికో గోడలను ఎదుర్కోవలసి వచ్చింది. ఇంకో రకంగా చెప్పాలంటే యెరికో పట్టణాన్ని ఎదుర్కోవలసి వచ్చింది. ఈ యెరికో పట్టణాన్ని జయించడంలో వీళ్ళకి ఎదురయ్యే ప్రధానమైన ఆటంకము, అడ్డంకి ఏంటంటే యెరికో పట్టణం చుట్టూ గోడలు. మన ఇంటి చుట్టూ ప్రహరీ గోడ ఎలా కట్టుకుంటామో వారు ఆ పట్టణం చుట్టూ గోడలు కట్టుకున్నారు. ఇవి ఎంత పెద్దవంటే ఆ గోడల మీద ఇల్లు కట్టుకొని నివాసం ఉన్నటువంటి ఆ విషయాలు బైబిల్లో రాయబడ్డాయి. అంతేకాకుండా ఒకేసారి 2 ఎద్దుల బండులు వెళ్ళగలిగినటువంటి దూరంగా ఆ యొక్క గోడలు అంత మందంగా కట్టబడినవిగా ఉన్నాయి. ఇప్పుడు ఇశ్రాయేలీల యొక్క భయము చేత ఎవరూ లోపలికి రాకుండా బయటికి వెళ్లకుండా ఆ యెరికో రాజు ఏం చేశాడంటే ఆ గేటు మూసేశాడు. ఒకటి గోడలున్నాయి, రెండవది గేటు కూడా మూసివేయబడింది. మరి ఇశ్రాయేలీలు ఈ పట్టణాన్ని ఎలా జయించాలి? ఏ విధంగా ఇశ్రాయేలుకు దేవుడు ఆ పట్టణం మీద జయమిస్తాడు? నిజంగా నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు సహాయం చేస్తాను, ఆ ప్రజలకు ఆ దేశాన్ని నువ్వు స్వాధీనం చేస్తావని దేవుడు మాట ఇచ్చాడు కనుక ఆ మాటను నెరవేర్చుకుంటూ దేవుడు ఈ యొక్క యెరికో పట్టణం విషయంలో కూడా, యెరికో గోడల విషయంలో కూడా తన కార్యాన్ని జరిగించిన వాడుగా ఉన్నాడు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఈ యెరికో పట్టణం విషయంలో, యెరికో గోడల విషయంలో దేవుడు వీరికి ఎలా జయమిచ్చాడంటే ఒక వ్యాఖ్యాత ఇలా రాశాడు, పొట్టేలు కొమ్ముల బోరల ద్వారా దేవుడు వారికి విజయాన్ని అనుగ్రహించాడు అన్నాడు. అంటే అక్కడ కీలకమైన అంశం ఏంటంటే పొట్టేలు కొమ్ములు. పొట్టేలు కొమ్ములను దేవుడు అక్కడ వాడుకొని ఇశ్రాయేలుకు విజయాన్ని ఇచ్చాడు. పొట్టేలు కొమ్ముల బోరలు ఇశ్రాయేలు ప్రజల యొక్క విశ్వాస సహితమైనటువంటి కేకలు. ఈ రెండిటి వలన ఆ ఎత్తైన గోడలు కూల్చివేయబడ్డాయి. ఈ రెండిటి వలన వారికి దేవుడు విజయాన్ని కలిగించినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు ఈ యొక్క కార్యాన్ని జరిగించడానికి ముందుగా వారు 6 రోజుల పాటు చక్కగా యుద్ధానికి వెళ్తున్నట్టుగా సిద్ధపడి యెరికో పట్టణం చుట్టూ ఒక రౌండ్ వేసి రావాలి. 6 రోజులు రోజుకొకసారి ఆ విధంగా చేయాలి. 7వ రోజున ఏం చెప్పాడంటే, మీరు 7వ రోజున 7 సార్లు తిరగాలి, 6 సార్లు మౌనంగా తిరగాలి. 7వసారి ఈ పొట్టేలు బోరల ఊదుతూ ఉండగా యాజకులు ప్రజలందరూ కూడా గొప్పగా కేకలు వేయాలి. వీరెప్పుడైతే కేకలు వేస్తారో, వారు ఎప్పుడైతే బోరలు ఊదుతారో ఈ ధ్వనికి ఆ యొక్క గోడలు కూలిపోతాయి. ఇందులో అర్థం చేసుకోగలిగితే గొప్ప సైన్స్ ఉంది ఇక్కడ, గొప్ప శాస్త్రం ఉంది ఇక్కడ. దేవుడు దాన్ని తెలియపరిచాడు, ప్రజలు ఆ మాటను నమ్మారు, దాన్ని పాటించారు. గొప్పగా ఆ గోడలు కూలిపోవడం జరిగింది. చక్కగా వీరు ఆ దేశాన్ని స్వాధీనపరుచుకున్న వారుగా, ఆ ప్రాంతాన్ని జయించిన వారుగా ఉన్నారు. సో దేవుడు చేసిన ఈ కార్యాన్ని బట్టి ఇశ్రాయేలుకు విజయం దక్కింది. యెహోషువకి ఇది మొదటి విజయం అయితే కాదు. సైన్యాధిపతిగా ఇలాంటి విజయాలు ఆయన ఎన్నో చూశాడు. కానీ ఒక సంపూర్ణమైన నాయకుడిగా యెహోషువకు దక్కిన మొదటి విజయంగా ఈ విజయాన్ని మనం చూడాలి. మొదటి విజయంగా దేవుడు ఈయనకు దీన్ని అనుగ్రహించిన వాడుగా ఉన్నాడు. ఈ రెండు సందర్భాల్లో మనం ఏం గమనించవచ్చు అంటే, యొర్దాను నదిని దాటే విధంగా చేయడం కావచ్చు, రెండవది యెరికో గోడలు కూల్చివేయబడడం కావచ్చు. ఇవి రెండు కూడా అసాధారణమైన కార్యాలు. అంటే మనుషులకు సాధ్యమయ్యే సాధారణమైనటువంటి కార్యాలు కాదు, అసాధారణమైనటువంటి కార్యాలు దేవుడు ఇక్కడ జరిగించాడు. అసాధారణమైనటువంటి రీతిలో వారికి విజయాన్ని దయచేశాడు. ఈ మాటలు వింటుండగా మనం గమనించాల్సింది ఏంటంటే, మనుషులకు సాధ్యం కాని కార్యాలను దేవుడు జరిగించటానికి సమర్థుడై ఉన్నాడు. యెహోషువ జీవితంలో ముఖ్యమైనటువంటి విషయం ఇది. తన యొక్క బలాన్ని బట్టి, తనకున్న సామర్థ్యాన్ని బట్టి యెహోషువ కృంగిపోకుండా, తన వైపు చూసుకోకుండా తాను దేవునిపై ఆధారపడ్డప్పుడు దేవుడు తనను బలపరుస్తూ, తనను స్థిరపరుస్తూ, ఒక నాయకుడిగా నిలబెడుతూ, తనను వాడుకుంటూ, తన ద్వారా గొప్ప గొప్ప కార్యాలు దేవుడు జరిగించిన వాడుగా ఉన్నాడు. సో మన యొక్క ఆత్మీయ ప్రయాణంలో కూడా మనుషులకు సాధ్యము కాని గొప్ప గొప్ప కార్యాలు దేవుడు జరిగించి మనలను ముందుకు నడిపించేవాడుగా ఉంటాడు. కనుక మనము దేవుని వైపు చూస్తూ దేవుడు తన క్రియల ద్వారా మనకిస్తున్న ప్రోత్సాహం, మాటల ద్వారా మాత్రమే కాదు, మన జీవితంలో దేవుడు కొన్ని కొన్ని కార్యాలు జరిగించి ఇది మనం ఎన్నడూ ఊహించిన కార్యం, మనం ఎన్నడూ చూడనటువంటి కార్యం, అసలు జరుగుతుందా అని అనుకున్నటువంటి కార్యం, అలాంటి కార్యాన్ని దేవుడు మన జీవితంలో జరిగించి మనకు గొప్ప విజయాలను అనుగ్రహిస్తూ ముందుకు తీసుకెళ్తున్నప్పుడు దేవుడు చేసిన ఈ కార్యాలను బట్టి మనము దేవునికి ఇంకా దగ్గరగా జీవించే వారంగా, దేవునితో మంచి సహవాసాన్ని ఏర్పాటు చేసుకుంటూ కొనసాగేటువంటి వారంగా మనం ఉండాలి. అంటే దేవుడు ఆ కార్యాలు చేస్తూ మనలను ప్రోత్సహిస్తున్నాడని అర్థం చేసుకోవాలి. ఈ ప్రోత్సాహం 2-3 రకాలుగా మనం చూడొచ్చు. కొంతమందికి దేవుడు ఈ ప్రోత్సాహం ఎందుకు ఇస్తున్నాడు అంటే మనస్సు మార్చుకోవడానికి ఇస్తున్నాడు.
ఆయన చేసే మేలుకరమైన కార్యాలు, ఆయన చేసే మంచి కార్యాలు ఎందుకు చేస్తున్నాడు అంటే మనస్సు మార్చుకోవటానికి దేవుడు ఆ కార్యాలు చేస్తున్నాడు. ఈ లోకంలో ఏ మనిషి నిన్ను ప్రేమించినప్పుడు, ఈ లోకంలో ఏ ఒక్కరు నిన్ను దగ్గరకు తీయనప్పుడు, ఈ లోకంలో ఏ ఒక్కరు నిన్ను మెచ్చుకోనప్పుడు, ఈ లోకంలో ఏ ఒక్కరు నీకు సహాయం చేయనప్పుడు, దేవుడు నువ్వు దేవునికి ఇష్టంగా లేకపోయినా పాపపు జీవితాన్ని ప్రేమిస్తూ కొనసాగుతున్న నీ మూలంగా దేవుడు ఒక మంచి కార్యాన్ని జరిగిస్తూ ఉంటే, లేకపోతే నీ జీవితంలో దేవుడు ఆరోగ్యాన్ని ఇవ్వటమో, నువ్వు తలపెట్టిన కార్యములో విజయాన్ని ఇవ్వటమో, పరీక్షల్లో నీకు మంచి మార్కులు ఇవ్వటమో, నీకు ఉద్యోగాన్ని ఇవ్వటమో, వివాహం జరిగేటట్టుగా చేయటమో, పిల్లలను అనుగ్రహించటమో, వ్యాపారంలో వృద్ధి కలిగించటమో, ఇట్లా దేవుడు ఇలాంటి మంచి కార్యాలన్నీ నీ జీవితంలో చేస్తున్నప్పుడు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎందుకు దేవుడు ఇవన్నీ చేస్తున్నాడు? ఇది కూడా దేవుడు నీకు ఇచ్చే ప్రోత్సాహమే. ఎందుకోసం? మనస్సు మార్చుకోవటానికి, ప్రవర్తన దిద్దుకోవటానికి, దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా మారటానికి. నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఇంకా ముందుకు కొనసాగటానికి దేవుడు నీ జీవితంలో నీకు తెలియకుండానే కొన్ని కొన్ని కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. దేవుని హస్తాన్ని గుర్తించు. క్రియల ద్వారా ఆయన నిన్ను ఎలా ప్రోత్సహిస్తున్నాడో అర్థం చేసుకో. క్రియల ద్వారా ఆయన నీకు ఇస్తున్న ప్రోత్సాహాన్ని బట్టి దేవునికి ఇంకా దగ్గర అవ్వటానికి ప్రయత్నం చేయాలి. అయితే ఇక ఇశ్రాయేల్ విషయంలో వీళ్ళు అలా ఉండలేకపోయారు. వీళ్ళ విషయంలో జరిగింది ఏంటంటే, దేవుడు మాటల ద్వారా యెహోషువను ప్రోత్సహించాడు. రెండవ మాట, క్రియల ద్వారా దేవుడు యెహోషువను ప్రోత్సహించాడు. మాటల ద్వారా, క్రియల ద్వారా దేవుడు వీరిని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్నప్పుడు దేవునికి ఇంకా నమ్మకంగా దగ్గరగా జీవించాల్సింది పోయి వీళ్ళల్లో ఒక ఆయన దేవునికి వ్యతిరేకంగా మారిపోయాడు. యెరికో పట్టణాన్ని వీరు జయించినప్పుడు, ఆ పట్టణం మీద యుద్ధం చేసినప్పుడు దేవుడు ఏమన్నాడంటే, ఆ పట్టణంలో మీకు దొరికినటువంటి సొమ్ము అంతా నా మందిరంలోకి రావాలి, నా ధననిధిలోకి రావాలి, దాన్ని మీరు ఆశించొద్దు అని అన్నాడు. కానీ వీళ్ళల్లో ఆకాను అని ఒక ఆయన ఉన్నాడు. ఈ ఆకాను అనేటువంటి వ్యక్తి దేవుడు చెప్పినటువంటి మాటను కాకుండా తన ఆశ అంతా కూడా దేవుడు ఏదైతే తీసుకోవద్దన్నాడో దాని మీదకి వెళ్ళిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రజలందరూ కూడా యెరికో పట్టణం చుట్టూ తిరుగుతూ దేవుడు చెప్పినట్టుగా కేకలు వేస్తూ, ఆ దేవుడు చెప్పినట్టుగా జయధ్వనులు చేస్తూ ఆ పట్టణాన్ని స్వాధీనపరుచుకుంటే ఈయన కళ్ళు మాత్రం దాని మీదే ఉండుంటాయి. దేవుడు దాన్ని ఎందుకు తీసుకోవద్దన్నాడు, అది వస్తే బాగుండు అని చెప్పేసి దాని గురించి ఆలోచన చేస్తూ కొనసాగి ఉండుండొచ్చు. మొత్తానికి తనకు అవకాశం వచ్చినప్పుడు దొంగతనంగా దాన్ని తీసుకొచ్చుకొని తన యొక్క గుడారంలో దాచుకున్నవాడుగా ఉన్నాడు. ఇది దేవుని దృష్టికి కోపాన్ని రేపింది. యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 5వ వచనం 21వ వచనంలో ఇలా రాయబడింది. అప్పుడు హాయి వారు వారిలో 36 మనుషులను హతము చేసిరి. మరియు తమ గవిని యొద్ద నుండి షెబారీము వరకు వారిని తరిమి మోరాదులో వారిని హతము చేసిరి. కాబట్టి జనుల గుండెలు కరిగి నీరైపోయెను. 21వ వచనం, దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పైవస్త్రమును, 200 తులముల వెండిని, 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకుంటిని. అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను. ఈ ఆకాను అనేటువంటి వ్యక్తి ఈ పనికి పాల్పడ్డాడు. ఈ ఆకాను అనే ఆయన ఏం చేశాడంటే, దేవుడు ఏదైతే తీసుకోవద్దన్నాడో మొదటిదిగా వచ్చేది ఏదైనా దేవునికి ఇవ్వాలి. ఇశ్రాయేలుకి ఇది మొదటి యుద్ధం, ఈ తరానికి ఇది మొదటి యుద్ధం. ఈ తరానికి కలిగిన ఈ మొదటి యుద్ధంలో వచ్చిందంతా దేవుని ధననిధిలోకి రావాలి. దేవుని ధననిధులకు రావాల్సి ఉంటే దాని మీద కూడా ఆశ పెట్టుకొని దాన్ని ఈ ఆకాను తీసుకున్నవాడుగా ఉన్నాడు. కాబట్టి దేవుడిప్పుడు ఆకాను చేసిన ఈ తప్పును బట్టి చాలా సమస్యలు వచ్చాయి. ఒక సమస్య గురించి చెప్పాలంటే, ఈ యొక్క యుద్ధం తర్వాత వీళ్ళు హాయి అనే ఇంకో పట్టణాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. హాయి అనేటువంటి ఆ ప్రాంతం మీదకి వీరు యుద్ధానికి వెళ్ళినప్పుడు దేవునికి వ్యతిరేకంగా ఈ ఆకాను చేసిన పాపాన్ని బట్టి జరిగింది ఏంటంటే, ఆ యుద్ధంలో వీరికి విజయం దొరకలేదు. పైగా 36 మంది చనిపోయారు. 36 మంది చనిపోవడానికి కారణం ఏంటి? ఇంతమంది చనిపోతే పాపం ఈ ప్రజలకి వాళ్ళ గుండెలు కరిగిపోయినాయి. యెహోషువ అయితే కృంగిపోయాడు. ఇందుకేనా ప్రభువా మమ్మల్ని అక్కడి నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చావని దేవుడి దగ్గర ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు అంటాడు, నువ్వెందుకు నీ ముఖాన్ని నేల మోపుకుంటావు? చూడు, నేను చెయ్యొద్దన్న పని ఈ ప్రజలు చేశారు, తప్పిపోయారు అని దేవుడు మాట్లాడి, ఎవరు ఆ తప్పు చేశారో చూసుకొని ఆ వ్యక్తిని మీ దగ్గర నుంచి లేకుండా చేస్తేనే, ఆ తప్పుని మీరు పరిష్కరించుకుంటేనే కానీ నేను మీకు తోడయ్యుండును అని దేవుడు చెప్పటాన్ని బట్టి ఆకాను అనేటువంటి వ్యక్తి ఆ తప్పు చేసినట్టుగా కనుగొని దేవుని మాట చొప్పున ఆయనకు శిక్ష విధించడం అనేది జరిగింది. ఇక్కడ మనకేమర్థమవుతుందంటే, పాపమునకు మనము తావు ఇవ్వకుండా జీవించే వారంగా ఉండాలి. పాపము నిజంగా మన జీవితంలో చాలా సమస్యలు తీసుకొస్తుంది. ఒకసారి మనం పాపమునకు తావిచ్చినప్పుడు మంచిగా ప్రయాణం సాగుతూ ఉంటే, ఒక చెడ్డ ఆలోచనకు మనం తావిస్తే, చెడ్డ మాటలు మన నోటికి వస్తే, చెడ్డ విధానంలో మనం ప్రవర్తిస్తే, దాని ద్వారా మన జీవితం అంతా డిస్టర్బ్ అయిపోద్ది అన్నమాట. చదువుకునేటువంటి వ్యక్తి చదువు మీద దృష్టి పెట్టకుండా చెడ్డ విషయాల మీద దృష్టి పెట్టినప్పుడు మంచిగా చదువుకోలేడు. మార్కులు ఆటోమేటిక్గా కిందకి వెళ్ళిపోతాయి. చెడ్డ వ్యసనాలకి బానిస అయిపోతే తన యొక్క దృష్టినే కోల్పోతాడు. అసలు ఎందుకు కాలేజీకి వచ్చానా, ఎందుకు నేను స్కూల్కి వచ్చానా అనేటువంటి విషయాన్నే ఆ పక్కకు పెట్టేసి వ్యర్థమైన వాటికి సమయాన్ని ఇచ్చి గురిని కోల్పోయి జీవితాన్ని పాడు చేసుకోవటానికి అవకాశం ఉంది.
సో చెడ్డ విషయాలు మన జీవితాన్ని ఇంకా దయనీయంగా మారుస్తాయి, ఇంకా అధోగతి పాలయ్యే విధంగా చేస్తాయి. అది విద్యార్థి జీవితంలో మాత్రమే కాదు, ఒక విశ్వాస జీవితంలో కూడా అంతే. విశ్వాస జీవితంలో మనం పాపమునకు తావిచ్చే కొలది దేవుని ఆశీర్వాదాలకు దూరం అవుతాం, అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. చూడండి, ఇక్కడ ఆకాను చేసిన పాపాన్ని బట్టి ఎన్ని సమస్యలు వచ్చినాయో. 36 మంది ఎందుకు చనిపోయారు? యెహోషువ ఎందుకు కృంగిపోయాడు? ఆకానే కాదు, ఆకాను యొక్క కుటుంబం అంతా కూడా అగ్ని చేత తగలబెట్టబడ్డారు, ఆ లోయలో పడవేయబడి. దీనంతటికి కారణం ఆయన చేసిన పాపం. కాబట్టి దేవుడు మాటల ద్వారా మనల్ని ప్రోత్సహిస్తూ, క్రియల ద్వారా మనల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్నప్పుడు మనం మన జీవితంలో పాపమునకు తావివ్వకుండా జీవించటానికి ప్రయత్నం చేసేటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనము పాపమునకు తావివ్వకుండా జీవించేటువంటి వారుగా ఉంటామో, దేవుడు మనతో ఉండి మనల్ని ఇంకా ప్రోత్సహిస్తూ ఈ యొక్క ప్రయాణము ముగిసే వరకు మనల్ని విడిచిపెట్టక ముందుకు నడిపించేవాడుగా ఉంటాడు. ఒకవేళ మనం పాపమునకు తావిస్తే దేవుడికి ముఖం చూపించలేం. పాపమునకు తావిస్తే ఇంతకు ముందులాగా ముందుకు రాలేం. ఇంతకు ముందులాగా దేవుని యొద్ద నుండి మేలును, దీవెనను, ఆశీర్వాదాన్ని పొందలేం. ఇవన్నీ ఏం చేస్తాయి అంటే మన జీవితాన్ని కుంటి కుంటి నడిచేటట్టుగా చేస్తాయి. చక్కగా నడిచేవాడు కాలు ఇరిగిపోతే ఏం చేస్తాడు? కుంటుకుంటూ నడవాల్సి వస్తుంది. కాలుకి ఏదైనా దెబ్బ తగిలితే ఏం చేస్తాడు? కుంటుకుంటూ నడవాల్సి వస్తుంది. పాపం కూడా అంతే. పాపానికి మన జీవితంలో తావిస్తే మన జీవితము మంచిగా ముందుకు వెళ్ళటానికి బదులుగా కుంటే పరిస్థితి వస్తుంది. ఈ కుంటే విధానాన్ని పక్కకు పెట్టాలి అంటే దేవుడిచ్చిన ప్రోత్సాహాన్ని దృష్టిలో పెట్టుకొని మంచి విధానంలో మనం నడుచుకుంటూ ముందుకు కొనసాగే వారంగా ఉండాలి. మాటల ద్వారా ఆయన మిమ్మల్ని ఎలా ప్రోత్సహిస్తున్నాడో, క్రియల ద్వారా ఆయన మిమ్మల్ని ఎలా ప్రోత్సహిస్తున్నాడో అర్థం చేసుకొని ఆకాను చేసినట్టుగా పాపమునకు తావిచ్చి మీ జీవితాలను, ఇతరుల జీవితాలను, కుటుంబ జీవితాలను ఇబ్బంది పెట్టేటువంటి వారుగా మారక, పాపమునకు తావివ్వక దేవునితో ఒక మంచి సంబంధాన్ని ఏర్పరచుకొని దేవునికి ఇష్టంగా కొనసాగటానికి నిర్ణయించుకోనండి. అలాంటి నిర్ణయం మీరు చేస్తున్నట్లయితే నాతో పాటు ప్రభు సన్నిధిలో ప్రార్థన ద్వారా దాన్ని దేవునికి తెలియపరుద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. నీవు మమ్మలను ప్రోత్సహించే దేవుడు అని మరొకసారి నీ గ్రంథం ద్వారా జ్ఞాపకం చేసినందుకు వందనాలు. ఆనాడు యెహోషువను మీరు ప్రోత్సహించారు, మాటల ద్వారా ప్రోత్సహించారు, క్రియల ద్వారా ప్రోత్సహించారు. అంతేకాదు ప్రభువా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను మీరు ప్రోత్సహించారు, వారి కొరకు ఎన్నో గొప్ప కార్యాలు చేసి వారిని ప్రోత్సహించారు.
అయినప్పటికీ వారిలో ఆకాను పాపమునకు తావిచ్చి ఇశ్రాయేలు యొక్క ప్రయాణము కొంత కుంటుపడే విధంగా, కొంత నష్టము వారికి ఏర్పడే విధంగా తాను కారణమయ్యాడు. మా జీవితాల్లో మేము కూడా ఆకాను కంటే భిన్నంగా లేం. ఎన్నోసార్లు ప్రభువా తెలిసి తెలియక, కొన్నిసార్లు మూర్ఖంగా ప్రభువా నువ్వు మమ్మల్ని ఒకవైపు నుంచి ప్రోత్సహిస్తున్నప్పటికీ, నీ మాటల ద్వారా ప్రోత్సహిస్తున్నప్పటికీ, నీ క్రియల ద్వారా ప్రోత్సహిస్తున్నప్పటికీ మేము వాటికి దేవా లోబడి మా జీవితాలను మార్చుకుని నీకు ఇంకా దగ్గరగా ఇష్టంగా కొనసాగాల్సింది పోయి ఆకాను వలె ప్రవర్తిస్తూ మా జీవితాలను ఇంకా దుఃఖకరంగా మార్చుకునే వారంగా, మేము ఇతరులకు మేలుకరంగా కాక నష్టాన్ని కలిగించే వారంగా ఉంటున్నందుకు మమ్మల్ని క్షమించండి. మాలో ఆ ప్రవర్తన ఇకను కొనసాగక నీకిష్టంగా కొనసాగి జీవితం మాకు దయచేయండి. నీ కృపలో మమ్మల్ని వర్ధిల్ల చేసి ముందుకు నడిపించి నీ మాటలు, నీ గ్రంథాన్ని మేము క్రమంగా ధ్యానిస్తూ ఉండగా మాతో ఇంకా నీ ఆత్మీయ సత్యాలను తెలియపరిచి బలపరచమని నీకే సమస్తాన్ని అప్పగిస్తూ మా యొక్క ఆత్మీయ ప్రయాణంలో ఇంకనూ మాకు తోడై ఉండి తగుని రీతిగా ఈ వాక్యానికి తగ్గట్టుగా జీవించే భాగ్యం అనుగ్రహించమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.